నమస్కారం అండి మిత్రులారా. ఈరోజు మనం చర్చించుకునే విషయము చిలుకూరి చిక్కు. చిలుకూరి చిక్కు అంటే మన చిలుకూరు బాలాజీ దేవుడు చాలా అందరికీ ఫేమస్. సో ఆ గుడిలో గొడవ జరిగింది. సో ఆ గొడవ సంబంధించిన ఆడియో చాలా వరకు కట్ అయిపోయి దాన్ని ఎడిటింగ్ చేసి మళ్ళీ అది మనకి లభ్యమవుతుంది, వీడియో కానీ ఆడియో కానీ. అయితే ఈ చిలుకూరి చిదంబర రహస్యం ఏంటి? ఒక సాధారణమైన తెలుగు మనిషిగా మనం ప్రశ్నించుకోవాలి. సో ఒక పక్క ఏమో గొప్ప వ్యక్తి, ఆ గుడికి తన జీవితాన్ని ధారపోసిన వ్యక్తి రంగరాజన్ గారు, వారిని పైన దాడి చేయడం అది ఖచ్చితంగా తప్పే. అది ఖచ్చితంగా దాడి తప్పే. మరి దారి ఏది? దాని గురించి ఇప్పుడు మళ్ళా లాస్ట్లో వద్దాం. ఇప్పుడు ఇంకొక పక్కేమో వీరరాఘవరెడ్డి, ఆయన రామరాజ్యం స్థాపించాలి. సో రంగరాజన్ గారు ఆ గుడి వరకు పరిమితమయ్యాడు. ఈయనేమో రామరాజ్యమే స్థాపించాలి, కొంత యువరక్తంలాగా ఉడికిపోతూ ఈయన ఐడియాలజీ ఈయనది. అయితే అసలు వీళ్ళిద్దరి మధ్య గొడవ ఎందుకు వచ్చింది? మరి ఇద్దరూ ఒకరు దేవుడి కోసం ధర్మం కోసం పాటుపడిన వ్యక్తి, ఇంకొక ఆయన రామరాజ్యం ధర్మమే ధ్వజముగా కలిగినటువంటి రామరాజ్యం కోసం స్థాపించాలని ఆకాంక్షించే వ్యక్తి, వీళ్ళిద్దరి మధ్య ఎందుకు గొడవ వచ్చింది? అంటే ఇక్కడ ఒక చిన్న అనుమానం. ఈ రాఘవరెడ్డి ఈ భూమి అంతా ఇక్ష్వాకు వంశము అని రామాయణంలో చెప్పాడు. ఉందా లేదా అని చాలామంది క్వశ్చన్ చేశారు, వాళ్ళు కూడా ఉంది అని చెప్పారు. మరి ఈ భూమి అంతా ఇక్ష్వాకు వంశమైనప్పుడు, మనమంతా రాముడి వారసులమే అయినప్పుడు ఇంకా ఈ కులాలు ఎందుకుంటాయి హిందూ మతంలో? ఈ కులాలే లేకపోతే ఆధిపత్యమే ఉండదు అనే ఒక ఉద్దేశంతో ఏమన్నా గొడవ వచ్చిందా? అది ఆ ఆడియోలో వీడియోలో రాలేదా? మరి వీళ్ళు అంగీకరిస్తారా? ఇక్ష్వాకు వంశం ఎక్కడి నుంచి వచ్చింది? సూర్యుని నుంచి వచ్చింది. ఆ మాట ఎత్తుకుంటే ఇంకా అసలు మనం అందరం సూర్యుని వారసులమే, ఇంకా మరి కులాలు ఎక్కడొచ్చాయి? సో దాన్ని మరి ఆయన ఫిలాసఫీని ఆయన కొట్టాడు, అది తప్పే వదిలేద్దాం. ఆయన ఐడియాలజీ, ఆయన అడుగుతున్న క్వశ్చన్ రామాయణం ఉందా లేదా? మనం రాసిన దాంట్లో మానవందరు వీళ్ళు సూర్యుని వారసులు, ఇక్ష్వాకులు సూర్యుని వారసులు అయితే ఈ భూమి అంతా ఇక్ష్వాకుని వారసులు అయినప్పుడు ఈ కులాల క్వశ్చన్ ఎక్కడి నుంచి వచ్చింది? ఈ కులం లేనటువంటి హిందూ సమాజాన్ని అంగీకరించడానికి మిగతా కులాలన్నీ సిద్ధంగా ఉన్నాయా? సో కులమే లేనప్పుడు ఆధిపత్యం కులం ఉండదు, అణగారిన కులం ఉండదు, ఏది ఉండదు, అందరూ సమానమే. దీన్ని అంగీకరించేటువంటి మానసిక స్థితిలో ఉన్నారా? సో దాన్ని అంగీకరించరు కాబట్టే ఇంతమంది కేవలం ఆయన రాఘవరెడ్డిని తప్పు చెప్తున్నారు తప్పితే ఆయన ఫిలాసఫీ గురించి ఎవరు మాట్లాడలేదు. ఇంకొకటి, రంగరాజన్ గారు ఆ ఆలయం కోసం ఎంతో త్యాగం చేశారు, కాదని లేదు. ఇప్పుడు ఆ ఆలయము కట్టించినటువంటి వాళ్ళు గున్నాల మాధవరెడ్డి. మరి ఈ గున్నాల మాధవరెడ్డి వాళ్ళకు చెందుతుందా, ఈ అర్చకులకు చెందుతుందా? పేరు వీళ్ళకి రావాలా, వాళ్ళకు రావాలా? గుడి మీద ఆధిపత్యం ఎవరికి ఉండాలి? గుడి ఎవరి మాట ప్రకారం నడవాలి? అర్చకుని మాట ప్రకారం నడవాలా? అసలు ఆ గుడే కట్టించినటువంటి వాళ్ళ వంశం వారసుల ప్రకారం వాళ్ళ మాట ప్రకారం నడవాలి.
ఈయన అసలు వాళ్ళు ఆ మల్లారెడ్డి అనే వ్యక్తి అసలు మేము ఆ గుణాలరెడ్డి వారసులమే కారని చెప్పి ఈ రంగరాజన్ గారు హైకోర్టుకి వెళ్ళారు, సుప్రీంకోర్టుకి వెళ్ళారు, మళ్ళీ మేమే అని నిరూపించుకొని అది మాకే చెందుతుంది అని చెప్పాడని ఇంత దీన స్థితిలో మరి ఆయన ఆలయం కోసం త్యాగం చేసినప్పుడు మరి ఈ గుడి కట్టించిన వాళ్ళ వారసుల్ని ఈ విధంగా అనగదొక్కాలనుకోవడం ఇది ఎంతవరకు న్యాయం? ఇది చిలుకూరి చిదంబర రహస్యం. చిలుకూరులో వివాదం రావడానికి రహస్యం అనకూడదు, రహస్యాలు అనాలి. ఒకటి, ఈయన రాఘవరెడ్డి చెప్తున్నటువంటి కులరహిత హిందూ సమాజం కోసం సిద్ధంగా ఉన్నారా? రెండు, మల్లారెడ్డి చెప్తున్నట్టు వాళ్ళకి అనదొక్కే ప్రయత్నం చేస్తున్నాడు అనేది ఎంతవరకు నిజం? అది కరెక్టా? సో అసలు ఓనర్స్ని పక్కన పెట్టి అర్చకులుగా వచ్చిన వాళ్ళు ఆధిపత్యం చెలాయించడం ఎంతవరకు కరెక్ట్? ఇప్పుడు చెప్పండి. దాడి తప్పే, మరి దారి ఏది చెప్పండి? దాడి తప్పే, అది ఎవరు ఒప్పుకోరు. మరి దారి ఏంటి? మీరే కామెంట్ చేయండి. నమస్కారం అండి. స్వస్తి.